వరంగల్ జిల్లా నర్సంపేట నెక్కొండ రోడ్ సెంటర్లో అవేర్నెస్ బైక్ ర్యాలీ నిర్వహించిన సీఐ ఎస్ఐ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ ప్రారంభంలో అమరవీరుల స్తూపం నుండి ప్రభుత్వ డిగ్రీ కళాశాల వరకు రెండు వందల మందితో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన East Zone D C P I P S Ankit Kumar, town C I Raghupathi Reddy భద్రతా చర్యలు పాటిస్తున్న వారికి పూలతో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ర్యాలీతో టూ వీలర్ వెహికల్ హెల్మెట్ ధరించుకొని నడిపారు. ఈ సందర్భంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మాట్లాడుతున్న డీసీపీ, కాబట్టి మన కొరకు మన ప్రాణం విలువైంది, ఒకసారి పోతే తిరిగి రానిది, తర్వాత దేవుడు ప్రసాదించు ప్రాణాలను ఆరోగ్యంగా ఉంచాలని, మనల్ని కాపాడుకోవాలని, కాబట్టి ఎంతైనా మన సెల్ ఫోన్ కు సెల్ పౌచ్ పెట్టుకుంటాం, మన తలకు హెల్మెట్ పెట్టుకోవాలని అన్నారు. ఇక్కడ వరంగల్లో చూశాను, ఇక్కడ రోడ్డు మీద చూస్తే చాలా సార్లు చాలా మంది హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. హెల్మెట్ మనందరి కోసం, మన సేఫ్టీ కోసం. సీట్ బెల్ట్ కార్లకు ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ బాగా ఉంది. తాగి డ్రైవింగ్ చేయడం వల్ల ప్రమాదానికి గురై మన కుటుంబం దూరమయ్యే అవకాశం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నర్సంపేట పోలీసులు, ఆర్టీసీ డీఎం, ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు, యువకులు, విద్యార్థులు తదితరులు పాల్గొని అవేర్నెస్ బైక్ ర్యాలీని విజయవంతం చేశారు.
అంకిత్ కుమార్ షక్వార్ సక్వార్ ఐపీఎస్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ మా స్టూడెంట్స్ తరఫున, మా స్టాఫ్ తరఫున, అలాగే పూర్వ ప్రముఖులందరికీ కూడా మా కళాశాల తరఫున అందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు చాలా హ్యాపీగా ఉంది సార్ ఇక్కడికి రావడము. ఈస్ట్ జోన్ ఐపీఎస్ డీసీపీ గారు ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలందరికీ కూడా రోడ్ సేఫ్టీ అవేర్నెస్ గురించి ఇక్కడ దాకా వచ్చారు. We are very much grateful to you sir. Next sir C I గారు మాట్లాడతారండి.
Thank you sir. ఇంతకుముందు చెప్పినట్టుగా జనవరి ఫస్ట్ కెళ్ళి థర్టీ ఫస్ట్ వరకు రోడ్ సేఫ్టీ మంత్ గవర్నమెంట్ జరుపుతుంది. ఆ, మనం తెలుసు, మన చాలా మందికి అందరికీ తెలుసు, ఆ, మన విలువైన ప్రాణాలు ఆ, రోడ్డు ప్రమాదాలలో ఏ విధంగా ఎంతోమంది చనిపోతున్నారో, హైయెస్ట్ డెత్ మన ఓన్లీ రోడ్డు ప్రమాదాల వల్లనే భారతదేశంలో జరుగుతున్నాయి. వీటిని అన్నింటినీ నివారించడానికి, ప్రజలలో ఆ, రోడ్డు భద్రతపై అవేర్నెస్ కల్పించడానికి ఈ ప్రోగ్రామ్స్ ఈ మంత్ మొత్తం టోటల్ జరుపుతున్నారు. ఇందులో భాగంగా ఈ రోజు ఇక్కడ హెల్మెట్ ర్యాలీ జరిగి జరగడం చే- చేశారు చేశాము. దానికి అందరూ కూడా కాలేజీ వాళ్ళు, కాలేజీ ప్రిన్సిపల్స్, టీచర్స్, స్టూడెంట్స్.
నడుస్తుంది. సో ఇక్కడ ఎస్పెషల్లీ నేను ఇక్కడ వరంగల్లో చూశాను. ఇక్కడ రోడ్ మీద చూస్తే చాలా సార్లు చాలా మంది హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తున్నారు. ఇది మంచి హ్యాబిట్ కాదు. ఈ మెయిన్లీ The helmet, wearing helmet is not only from getting safe from the police, ఇది మీ అందరి కోసం, మీ సేఫ్టీ కోసం. Helmet, wearing helmet, wearing seat belts కార్లో. So and drunk and driving కూడా బాగా ఉంది ఇక్కడ. సో ఫ్రమ్ my side ఇది uh, ఇప్పుడు రిక్వెస్ట్ ఉంది ఆటి నుంచి మీరు అందరూ యాక్చువల్లీ ఈ helmet, wearing the helmet, please make it a habit and save the life of yours also and of the family also. Family dependent ఉంది. So please wear the helmet, wear the seat belt and do not drunk drunk and drive. Thank you.
Angadi Bazar police station, Mallampalli road, అక్కడ నుంచి government degree college Pakala road ముందు పోయిన తర్వాత పాకాల సెంటర్ కొంచెం ముందు పోయిన left side government degree college ఉంటుంది. అక్కడ ఎండ్ అవుతుంది. అక్కడ స్నాక్స్ ఉన్నాయి. అక్కడ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ కు సార్ కొంత స్పీచ్ ఉంటుంది. మరొకసారి ఇక్కడికి వచ్చిన ధన్యవాదాలు. కొంచెం ముందు వాళ్ళు స్లోగా వెళ్ళండి, అందరూ స్లోగా రావాలి. సో ట్రాఫిక్ చూసుకుంటూ జాగ్రత్తగా రండి. వచ్చినందుకు.